రా కదలిరా అనే కార్యక్రమానికి చంద్రబాబు శ్రీకారం చుడతారని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Atchannaidu అన్నారు. ఈ నెల 5 నుంచి 29 వరకు 22 పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటించాలని చంద్రబాబు నిర్ణయించారని చెప్పారు. మా దగ్గర సభలు పెట్టండని ప్రజలు టీడీపీని కోరుతున్నారని Atchannaidu తెలిపారు. రాష్ట్రాన్ని వైసీపీ ప్రభుత్వం ఆందోళన ఆంధ్రప్రదేశ్గా మార్చిందని, రాష్ట్రం మొత్తాన్ని చీకటిమయం చేశారని మండిపడ్డారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక, అవినీతి, అసమర్థ పాలన నుంచి ప్రజలకు విముక్తి కలిగించి అన్ని వర్గాల ప్రజలు భవిష్యత్తుకి భరోసా కలిగించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 5వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు 22 పార్లమెంటుల్లో పర్యటించి ప్రజలకి చైతన్యపరచాలని ఒక నిర్ణయం తెలుగుదేశం పార్టీ తీసుకుంది. ఆ కార్యక్రమం పేరే రా కదలిరా. తెలుగుదేశం పార్టీ రా కదలిరా పేరుతో 5వ తారీఖు నుంచి రేపు 29వ తారీఖు వరకు దాదాపుగా 22 పార్లమెంటుల్లో సభలు పెట్టాలని చెప్పి నిర్ణయించాం. రోజుకు 2 పార్లమెంటుల్లో జరిగినటువంటి బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. ఆ సభకి లక్షలాది మంది ప్రజలు వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఆ సభలో జగన్ పాలన పైన ప్రజలు విసిగిపోయి ఒక ప్రభంజనంలాగా కదలి రావటానికి సిద్ధంగా ఉన్నారు. పోటా పోటీలుగా అడుగుతున్నారు, నా నియోజకవర్గంకి రండి, మా దగ్గర పెట్టండి, ఎన్ని లక్షల మంది కావాలంటే అంతమంది వస్తారని పోటా పోటీలుగా అడుగుతున్నా సమయం లేదు కాబట్టి 29 పార్లమెంటుల్లో ఈ